Audio Jungle.
ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తయారు చేయడం, దాన్ని బెల్ట్ షాపులో పంపించడం. ప్రతి 5 బాటిల్లో మరి 2 బాటిళ్ళు 3 బాటిల్లో కల్తీ మద్యం ఉంది. నాణ్యమైన మద్యాన్ని తక్కువ రేటుకి ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చాడా? 90 రూపాయలు పెట్టి 99 రూపాయలు పెట్టారు. దాన్ని కూడా ఇప్పుడు పెంచేశారు, దాన్ని ఇవ్వడం లేదు. ఆ చీప్ లిక్కర్ 99 రూపాయల స్థానంలో ఈ కల్తీ మద్యాన్ని అరికట్టాలి. ప్రజల ప్రాణాలను తీసేటువంటి ఈ కల్తీ మద్యం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పోరాటం మొదలుపెట్టింది. ఖచ్చితంగా దీన్ని కొనసాగిస్తాం. ఈ కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు శిక్ష పడాల్సిందే. మీరు చంద్రబాబు నాయుడు గారు సిట్ దర్యాప్తుకి ఇది మంచిది కాదు, డైవర్ట్ చేయనాటికే మరి కేసు నీరుగార్చేదానికే ఎవరైతే ఈ కల్తీ మద్యం కేసులో ఉన్నారో అందరినీ అరెస్ట్ చేయాలి, అందరినీ కటకటాల వైపు పంపించాలి. బెల్ట్ షాపులో పట్టుకోవాలి కదా, చేశారా? మరి ఎప్పుడైనా రైడ్స్ జరిగాయా? ఈ రోజుకి ఆ రైడ్స్ జరగలేదు. అంటే ఈ పెద్దల యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకి తెలిసే జరిగింది కాబట్టి ఇదంతా కూడా అయిపోయేంత వరకు, ఇదంతా కూడా జాగ్రత్త పరుచుకునేంత వరకు, ఇదంతా కూడా అమ్మేసేంత వరకు ఇలాంటి దర్యాప్తులు ఉండవు, ఆ రైడ్స్ ఉండవు, ఏమి ఉండవు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు. డబ్బు కొరకు ఎక్కడికైనా దిగజారుతారైనా డబ్బే ప్రాధాన్యత. కొడుకు కూడా తండ్రిని మించిన తనయుడు, డబ్బే వాళ్ళకి ముఖ్యం, ప్రజల ప్రాణాలు లేదు, ప్రజలతో అవసరం లేదు. ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని గాలి కొదిలి మాటలు చెప్పుకుంటూ ముందుకు పోతా ఉంది. ఇలాంటి అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదన ధ్యేయంగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మీకు ఏమాత్రం నీతి ఉన్నా, ఏమాత్రం ప్రజల పట్ల బాధ్యత ఉన్నా సిట్ దర్యాప్తు కాకుండా మరి CBI దర్యాప్తు వేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళందరినీ వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి ఈ కల్తీ మద్యం మీద కల్తీ మద్యాన్ని అరికట్టాలి అనే ఉద్దేశం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పుట్టగొడుగుల్లా ఈ యొక్క బెల్ట్ షాపులు అనేవి ప్రతి గ్రామంలో 1, 2 కాదు, విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతూ ఉంది. అదేవిధంగా దీని ప్రకారం చూస్తుంటే మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఈ యొక్క దాని మీద పోరాడాలి, ప్రతి మహిళ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
కల్తీ మద్యమము గురించి సాగుతున్న పోరాటము ప్రతి ఊర్లో కూడా ఈ కల్తీ మద్యాన్ని ఏ టైంలో అయినా సరఫరా చేసే విధానంలో ఉండడం వల్ల ప్రతి కుటుంబంలోనూ ప్రతి ఒక్కరూ ఎంత ఇబ్బంది పడుతున్నారని ప్రతిసారి మేము కంప్లైంట్ చేస్తే కూడా దానికి ఏమి యాక్షన్ సరిగ్గా ఉండడం లేదు. వస్తున్నారు, 2 రోజులు ఆపుతున్నారు, మళ్ళీ మొదలు పెడుతున్నారు. ఈ బెల్ట్ షాప్స్ కూడా స్కూల్స్ ఎదురుగా, దేవాలయాల ఎదురుగా ఇలా పెట్టినప్పుడు అసలు ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారు? సనాతన ధర్మ సనాతన ధర్మ అంటారు. సనాతన ధర్మాలో భాగం ఇదేనా? పిల్లల్ని అసలు మనం ఏం నేర్పించాలి? రోజు వాళ్ళ తండ్రో వాళ్ళ అన్నో బెల్ట్ షాప్కి వెళ్ళి ఈ కల్తీ మద్యాన్ని తెచ్చుకొని తాగుతూ ఉంటే వచ్చే బాలబాలికలు అసలు ఏం నేర్చుకుంటారు? ప్రతి కుటుంబంలో కూడా ఆర్థికంగా చితికిపోతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు పోతున్నాయి. ఖచ్చితంగా ఈ విషయంలో గవర్నమెంట్ కానీ, ఎక్సైజ్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ యాక్షన్ తీసుకొని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.